గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను వినపడుతోంది కానీ ఎంజాయ్ చేయడానికి అదేం వెస్టర్న్ మ్యూజిక్ కాదు కదా అవి తల్లనాల్సిన మాటలు కావు ఆ మాటకొస్తే వస్తే నాది అసలు తల్లి వయసే కాదు అవన్నీ తర్వాత మాట్లాడుకోవచ్చు ముందు వీడి పాలివ్వు ఇవ్వను పోత పాలిపోయింది పిల్లలకి తల్లి పాలే ఆరోగ్యం వాడి ఆరోగ్యం కోసం నా అందు పాడు చేసుకోలేను వస్తాను ఎక్కడికి దాన్ని తిరిగి పొందటానికి అర్థం కాలేదా బ్యూటీ పార్లర్ కండి చూసుకుంటారు మీరు చూసుకోండి చేత కాకపోతే అమ్మ చూసుకుంటుంది లేకపోతే ఆ ఉయ్యాలో పడేయండి ఏడ్ చేర్చి వాడే ఊరుకుంటాడు వస్తాను ఊరుకోన ఊరుకోని సార్ మన రిక్షావాడికి జ్వరం వచ్చిందంట ఇవాళ రానని కబురు చేశాడు వేరే రిక్షా తీసుకురారా ఆ మామగారు నా స్కూటర్లో మిమ్మల్ని స్కూల్ దగ్గర డ్రాప్ చేస్తారండి నీకు ఎందుకు శ్రమ నువ్వు ఎందుకు శ్రమే ఉంది మామగారు రండి రండి మామగారు కూర్చోండి నేనెంత అదృష్టవంతున్నాయ్యా నా మీద నాకే అసూయిగా ఉంది అసూయ పడ్డానికి ఎక్కడో శాల్తే ఉందండి అసూయ కాదురా కుళ్ళు పుడుతుంది అలా అన్యోన్యత చూస్తుంటే మనసు కుతకతకు ఆరిపోతుంది ఇన్ని నుంచి చూస్తున్నాం అసలు వాళ్ళిద్దరు తండ్రి కొడుకులా మా అని డౌట్ వస్తుంది కోళ్ళు పచ్చగా ఉంటే చూడలే మీరే అసలు డౌట్ లేదు మీకు గొబ్బెం బాంబు కరెక్ట్ కదండి కార్ బాంబే కరెక్ట్ అంటే ఏంట్రా ఆ రోజున గొబ్బెంలో లో బాంబ పెట్టింది నేను కాదండి మీరు అందరి ముందు ముగ్గులు చెరిపేయడం వల్ల తనకు పెళ్లి కావట్లేదని మీ కొడుకే పని చేశాడు సినిమా కదా చెప్పాడు కదండి త్వరకు ఇప్పుడు బేక్ మ్యాన్స్ మరణ దేశం అని టీవీ హర్ర సీరియల్ చెప్తానంటే

అవును ఇప్పుడు ఎక్కడ ఉంటున్నావు సిల్లీ క్వశ్చన్ ఇప్పుడు భూమి మీద ఉన్నాను రేపు గాల్లో ఉంటాను ఎల్లుండి సముద్రంలో ఉంటాను ఫాలో కాలేదా అంటే నేను ఎప్పుడు ఎక్కడ ఉంటానో నాకే తెలీదు విమానంలో ఉండొచ్చు నెక్స్ట్ మినిట్ షిప్ లో ఉండొచ్చు లండన్ లో బ్రేక్ బ్రేక్ఫాస్ట్ అమెరికాలో లంచ్ డిన్నర్ ఇన్ రష్యా యూనో ఐమ్ ఎ బిజీ డాన్సర్ ఫాలో అయ్యావా అంటే నువ్వు కాలేజ్ అయ్యాక కూడా డాన్స్ కంటిన్యూ చేస్తున్నావు అన్నమాట యా మన ట్రూప్ తో రవీంద్ర భారతిలో ప్రోగ్రామ్ ఇవ్వడానికి వచ్చాను బాయ్ నువ్వేం చేస్తున్నావు కాపురా నీకు పెళ్ళైందా ఐ డోంట్ బిలీవ్ దిస్ నువ్వు ఇంకా కాలేజ్ గర్ల్ లాగే ఉన్నావు నాకొక బాబు కూడా ఉన్నాడు నీకు పిల్లాడా ఐ కాన్ బిలీవ్ విత్ ఆర్ లై నువ్వు నాతో అబద్ధం చెప్తున్నావు కాదు నిజం పెళ్ళయ్య పిల్లాడుండి ఇంత గ్లామర్ మెయింటైన్ చేస్తున్నావుంటే హే మ్యాన్ రియల్లీ గ్రేట్ అస్సలు పాలకాలదు నువ్వు మరీ పొగుడుతున్నావు పొగతా నువ్వు నన్న నూ ఇట్స్ ఎ ప్యాక్ నీ ఒంటి మెరుపు ఆ కళ్ళల్లో తళుకు ఏమాత్రం తగలేదు హే నిజం చెప్పు నన్ను పూలీ చేయడానికి పెళ్ళైందని పిల్లాడున్నాడని అబద్ధం చెప్తున్నా కదూ గానే నేను చెప్పింది అంటే నిజం ఫ్లాట్ బాయ్ ద బాయ్

No, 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 no. Delight so. Come on, Ronnie. Sit down. Please. Okay, boys and girls. Back to your positions. Let's start. Come on. One, two, three, four. That's right. Yeah. Come on. Yes, baby. Come on. Yes.

கமன் கமாட் ரெடி டேக் கொஷன்ஸ் எஸ் பாய்ஸ் அண்ட் கேர்ல்ஸ் கெட் ரெடி கமான் கமன் ரெடி ஒன் டூ த்ரீ ஃபோர்

ఎప్పుడు చేర్చుకున్నా హడలిపోయా న్యూస్ చెప్తావు ఏదమని ఏదమని హలో హాయ్ హెడ్ మాస్టర్ సత్యనారాయణ గారు ఇలా ఎక్కడో తెలుసా ఆ నాకు తెలుసు కానీ అమరెవరో తెలుసుకోవచ్చా హెడ్ మాస్టర్ గారు అమ్మాయి వాణి కాలేజ్ క్లాస్మేట్ ని ఫాలో అయ్యవా అయ్యాను అదే థ్యాంక్ యూ నో మెన్ సార్ అయిపోయిందిరా ఏంటి మీ ఆయుషీ కళ్యాణం అయింది గిరించి అల్లుడికి మావుకి మధ్య కానీ మొగుడు పెళ్ళానికి మధ్య కానీ గొడవలు ఏమని తెగ బాధపడిపోయామా నేను కాదు మీరు సర్లేవా ఇప్పుడు ఆ కొంపకి నిప్పు అంటుకుందిరా ఇప్పుడు పెళ్ళం క్లాస్ మెట్ అంటూ ఒక ఆడపిల్ల వచ్చిందనుకో అదే పెళ్లాం క్లాస్ మీట్ అంటూ మొగడు వచ్చారనుకో ఆ మొగుడికి ఆ పెళ్ళాం మీద అనుమానం స్టార్ట్ అవుద్ది పోట్లాట్లు కొట్లాట్లు ఫినిషింగ్ లో పిడాకులు స్వానుభవం అంత గొప్ప అడవైన మా ఇంటికి వచ్చినందుకు చాలా థ్యాంక్స్

ఏమండి మీతో చెప్పానే ప్రకాష్ అని ఈయన ప్రకాష్ ఈయన మా వారు ఫాలో అయ్యాను హాయ్ హాయ్ నైస్ మీటింగ్ ఎక్స్క్యూజ్ మీ నాకు ఆఫీస్ టైం అయింది మీరు మాట్లాడుతుంది వస్తామయ్యా ఏంట్రానికి మగ ఫ్రెండ్ వేస్తే మొగుడు ఏంటి బయటికి వెళ్ళిపోతున్నాడు అప్పుడే డౌట్ స్టార్ట్ అయిందంటవా అబ్బాయి ఆ ఫీలింగ్స్ ఏం కనపట్టలేదండి ఫేస్ ఫ్రెష్ గా ఉంది అవునా గ్రంథాలయం దగ్గరస్తుందా మా ఏండి మీ యావిడు గారు కూడా ఇల్లన గ్రంథాలు నడిపేవారా సోన్నే ఎక్కువ మాటారంటే తంగు పీచేస్తానండి సార్ రిక్షా వచ్చింది అమ్మా వాడి ఆ వస్తనే నాన్నా కొడదు స స్కూలు మాస్టర్ కూడా వచ్చేస్తాడు అవునవును అవను అబ్బ భర్ష వెలిసిట్ అటు నాన్న స్కూల్కి వెళ్ళే టైము ఇటు ఈ ఆఫీస్ వెళ్ళే టైము ఫుల్ బిజీ ఆ నీ లైఫ్ స్టైల్ మొత్తం ఫాలో అయిపోయాను ఈ విషయంలో నీతో పర్సనల్ గా మాట్లాడాలి ఓకే ఓకే ఏంటి మాట్లాడాలన్నీ సైలెంట్ గా ఉన్నావు మెటీరియల్ పోగేసుకుంటున్నాను క్లాస్ పిక్ తవా ఇంచు మించు అలాంటిది అనుకో వాణి నువ్వు పెళ్లి చేసుకుని లైఫ్ లో చాలా పెద్ద తప్పు చేశావు పను కాలేదు కదూ లీజన్ లీజన్ నీ గ్లామర్ వేరు నువ్వు డిజైన్ చేసుకున్న లైఫ్ గ్రామర్ వేరు యు నో యూర్ పొజిషన్ ఆర్ ఎ సర్వెంట్ అవును జీతం బద్దెల్లేని ఒక నౌకరి లైఫ్ అంతా వాళ్ళకి చాకిరి చేస్తూ పిల్లల్ని కంటూ అంట్లతో గుడ్డు కూర్చోవడమేనా పని క్లోజ్ అయిపోయింది ఫినిష్ ఓవర్ మీ చేత క్లోజ్ అరే నీ అందానికి నీ టాలెంట్ కి నువ్వు ఉండాల్సింది ఆ పెంకుటింట్లోనా నువ్వు డాన్స్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తే యు కెన్ ఎర్న్ ల్యాక్స్ కార్లు బంగళాలు విమానాల్లో విహారాలు అన్ని అన్ని నీ సొంతం అవుతాయి ఫాలో నిజంగా నాలో అంత టాలెంట్ ఉందంటావా డౌటా నేను దేశ విదేశాల్లో ఎంతో మంది డాన్సర్స్ చూశాను ప్రోగ్రామ్స్ చేశాను కానీ ఏ ఒక్క మైక్ కూడా నీలో ఉన్న క్రేజ్ లేదు అసలు డాన్స్ చేయడంలో నీ స్టైలే వేరు జస్ట్ శాంపుల్ కి ఒక్క ప్రోగ్రామ్ చేస్తుడు నీకే తెలుసు మా వారు ఒప్పుకోరేమో ఏమో ఏమిటి ఒప్పుకోరు ఎందుకో తెలుసా పాయింట్ నెంబర్ వన్ పెళ్ళం తనకన్నా ఎక్కువ డబ్బు సంపాదించిన ఎక్కువ కీర్తి సంపాదించిన జలసి మగహంకారం దెబ్బతింటుంది పాయింట్ నెంబర్ టూ నువ్వు ప్రోగ్రామ్స్ ఇస్తే ఇంట్లో ఫ్రీగా చాకిరి చేసే నౌకరుండదు వాళ్ళ దృష్టిలో పెళ్ళా ఉంటే ఏంటో తెలుసా ఫ్రీగా చాకిరి చేసే ఒక యంత్రం ఏ టాలెంట్ లేని ఆడవాళ్ళు గతి లేక అలా పడుంటారు బట్ యు సీ నీలాంటి టాలెంట్ గ్లామర్ ఉన్న ఆడది ఒక యంత్రం కాదు మల్లెపూల సాయంత్రం అంతకన్నా కాదు కాకూడదు అయితే ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు సింపుల్ నన్ను ఫాలో అయిపో మా వారు పంపించరేమో చెప్తే ఖచ్చితంగా పంపించరు చెప్పకుండా వచ్చాయి కాలేజ్ డేస్ లో నువ్వు చాలా రిచ్ గా బ్రతకాలని కలలు కనేదానివి గుర్తుందా ఇప్పుడు ఉంది దెన్ సంపాదించు సంపాదించే అవకాశం ఉంది నువ్వు నాతో వస్తే నేను వెంటనే చేయబోయే మ్యూజిక్ అండ్ డ్యాన్స్ ఛానల్ ప్రోగ్రాంలో నిన్ను ఇంట్రడ్యూస్ చేస్తాను ప్రెస్లో బ్రహ్మాండమైన పబ్లిసిటీ ఇస్తాను అంతే నువ్వు కోరుకున్న కోట్లు నీ కాళ్ళ దగ్గరికి నడిచొస్తాయి యునో వన్ థింగ్ భూమి తిరుగుతున్నది సూర్యుడి చుట్టూ ఎందుకు తిరుగుతుందో తెలుసా తెలీదా ఎందుకంటే సూర్యుడు కొత్త రూపాయి బిళ్ళలా తలతళ మెరిసిపోతుంటాడు అయ్యేవా నువ్వు డబ్బు సంపాదిస్తే నీ నీ చుట్టూ అది నువ్వేం నువ్వు డబ్బు సంపాదిస్తే నాకేం లాభం రాదు ఇందులో నా స్వార్థం లిటిల్ బిత్ ఉందనుకో నువ్వు వస్తే నా ట్రూ ప్రెస్టేజ్ పెరుగుతుంది డిమాండ్ పెరుగుతుంది ఆలోచించుకో ఒక్కసారి కాదు వంద సార్లు ఆలోచించుకో అయితే రాత్రి పన్నెండు గంటలకి మీ వీధి చివరి కార్లో వెయిట్ చేస్తుంటాను ఎగ్జాక్ట్లీ హాఫ్ అన్ అవర్ వెయిట్ చేస్తా వస్తే హెవెన్ ఎలా ఉంటుందో చూపిస్తాను లేదా ఆ హెల్లోని ఆ వెల్లోని మగ్గిపో ఇట్స్ అప్ యూ అది నా సలహా ఫాలో ఇంటిని నీ మొగు పూర్తిగా మర్చిపో ఓకే ఎనీ సెకండ్ థాట్ వెరీ గుడ్ లెట్స్ గో మళ్ళీ మీ వాళ్ళ ఎవరన్నా చూస్తే డేంజర్ అంతా చూడకండి బాబు ఆకాశానికి దిష్టి తగులుద్ది ఎండలు కాయక వానలు కురవక బ్యాడ్ అయిపోద్దండి లుక్ మార్చండి బాబు సన్నసి నేను ఆకాశానికి దిష్టి పెట్టలేదా మరి ఎప్పుడెప్పుడు తెల్లారిపోద్దా ఎప్పుడెప్పుడు ఎప్పుడు ఆ హెడ్ మాస్టర్ గారు కూతురు లేచిపోయిందో అని పేపర్ లో హెడ్ లైన్స్ లో పడ్డట్టుగా ఊరంతా చెబుదామా అని నిజం చెప్పకపోతే మీ కడుపు ఉబ్బిపోద్ది బుర్ర పుచ్చిపోద్ది తెల్లారి ఆ హెడ్ మాస్టర్ గారి బతుకు తెల్లగా తెల్లారిపోద్ది